నమస్తే సార్.
నమస్కారం.
సార్, మనకు చూసుకుంటే సమాజంలో చాలా తక్కువ స్థాయిలో ఉన్న వాళ్ళు, మధ్యతరగతి వాళ్ళు, చాలా హై పొజిషన్లో ఉన్న వాళ్ళు, మూడు రకాల మనుషులు ఉన్నారు.
కరెక్ట్.
ఎప్పుడూ తక్కువలో ఉన్నవాడు నేను ఇంకా బెటర్గా ఎట్లా అవుతా అని కొంతమంది మాత్రమే ఆలోచిస్తుంటారు.
Yes.
ఆలోచనలోనే ఉండిపోయే వాళ్ళు ఉంటారు, ముందుకు అడిగేసే వాళ్ళు ఉంటారు.
Correct. Correct.
Same అట్లానే మధ్యతరగతి వాళ్ళు కూడా ఆలోచిస్తారు. వీళ్ళ కొంచెము హంగులు ఆర్భాటాలు ఎక్కువ ఉంటాయి, తక్కువ ఉన్నా కూడా అటు వాళ్ళకన్నా ఇటు వాళ్ళకన్నా వీళ్ళకే ఎక్కువ ఉంటుంది కోరికలు అనుకుంటారు కొంతమంది.
Correct.
నేను వాళ్ళలాగా ఉండాలంటే ఏం చేయాలి ఇట్లా ఆలోచించే వాళ్ళు ఉంటారు.
Correct. Correct.
అట్లాంటి వాళ్ళు నేను మిడిల్ క్లాస్ నుంచి హై లెవెల్కి వెళ్ళాలి అని అంటే ఏం చేయాలి, అలాంటి వాళ్ళకి ఏం చెప్తారు sir?
Okay. Nice. First of all poor class, middle class, rich class.
Yes.
Okay. So ఒక పెద్ద సర్వే జరిగిందనమాట. ఆ సర్వే ప్రకారం ఏం చెప్తున్నానంటే రాబోయే టైంలో next down the line 5 to 10 ఇయర్స్లో మిడిల్ క్లాస్ అనేది జనరల్గా ఏమైతే రిచ్ క్లాస్ అవే అవకాశాలు ఉంటాయి కదా, ఇది రివర్స్.
Okay sir.
రాబోయే టైంలో మిడిల్ క్లాస్ పూర్ క్లాస్ అవబోతున్నారు and poor class middle class నుంచి రిచ్ క్లాస్కి మారబోతున్నారు. ఇది వింటే పెద్ద షాకింగ్ ఉంది కదా.
Oh!
ఇది సర్వే జరిగింది అండ్ ఇది ప్రూవ్ అయింది. అండ్ ఇది నెక్స్ట్ ఎందుకు జరగబోతుంది, ఎట్లా జరగబోతుందో ఇప్పుడు నేను మీకు చెప్తాను.
Okay. Okay sir.
Okay, ఇప్పుడు ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో తీసుకుంటే 5 మంది ఉంటారు కదా, అందులో ఒక్కరు పర్సన్ సంపాదన కోసం పనిచేస్తాడు.
అవును. సంపాదన. అవునవును.
ఓకే, హస్బెండ్ రిలేటెడ్, తర్వాత ఇది భార్య, పిల్లలు, వాళ్ళ పేరెంట్స్ ఉంటారు.
అంతే.
ఓకే, అంటే ఒక్క పర్సన్ ఇన్కమ్ వచ్చేసి 50,000. దాంట్లో పర్ క్యాపిటల్ ఇన్కమ్ మనం డివైడ్ చేస్తే 10,000 పర్ ఫ్యామిలీకి యావరేజ్ ఇన్కమ్.
అవును.
అంటే 50,000 డివైడెడ్ బై ఇంకా నలుగురు చేస్తే ఓకే మనిషికి 10,000 చొప్పున పర్ క్యాపిటల్ ఇన్కమ్ అంటాం అనమాట.
10,000. ఓకే.
ఒక మిడిల్ క్లాస్, ఇది మిడిల్ క్లాస్ది. ఒక లోవర్ మిడిల్ క్లాస్ తీసుకుంటే ఇది చూడండి, ఆ లోవర్ మిడిల్ క్లాస్లో ఒక్క పర్సన్ మాత్రమే పనిచేయడు. ఎందుకంటే హస్బెండ్ పనిచేస్తాడు, వైఫ్ పనిచేస్తుంది, పిల్లలు కూడా ఏదో చిన్న చిన్న పనులు చేస్తారు, మళ్ళీ వాళ్ళ అమ్మ నాన్న ఉంటారు కదా, వాళ్ళు కూడా పని చేస్తారనమాట.
చేస్తుంది. అవునవును.
వీళ్ళందరూ ఇన్కమ్ కలుపుకుంటే 70,000 అవుతుంది. ఓకే, 70,000 డివైడెడ్ బై 5 చేస్తే అప్రాక్స్ అరౌండ్ 14,000 పర్ పర్సన్ అవుతుంది.
ఓకే.
అంటే ఇప్పుడు ఎవరు ఎక్కువ ఇన్కమ్లు ఉన్నారు?
లోవర్ వాళ్ళే.
లోవర్ మిడిల్ క్లాస్లోనే ఉన్నారు. అంటే దీన్ని బట్టి అర్థం చేసుకొని ఇన్కమ్ వైజ్లో ఆల్రెడీ మీకు ప్రూవ్ అయిపోయింది కదా, లోవర్ మిడిల్ క్లాస్ ఇన్కమ్ అనేది కొంచెం ఎక్కువ ఉందని.
అవునవును. ఎక్కువ ఉంది.
ఇప్పుడు రెండోది వద్దాం, మిడిల్ క్లాస్ ఖర్చులు మైండ్ సెట్ ఎట్లున్నాయి, లోవర్ మిడిల్ క్లాస్ అంటే పూర్ క్లాస్ ఖర్చులు మైండ్ సెట్ ఎట్లున్నాయి అనేది కూడా మాట్లాడదాం.
ఓకే.
మిడిల్ క్లాస్ వాళ్ళు ఏదైతే స్కూల్ రిలేటెడ్ ఉంటుందో ఆల్వేస్ ఎట్లా ఆలోచిస్తారంటే మా పిల్లలకి బెస్ట్ ఎడ్యుకేషన్ ఇవ్వాలని, మంచి ఇంటర్నేషనల్ స్కూల్ అయినా జాయిన్ చేయాలి, పెద్ద స్కూల్ అయినా జాయిన్ చేయాలని మైండ్ సెట్ ఉంటుంది.
అవును.
ఓకే, బట్ వాస్తవంగా మాట్లాడితే ఏదైతే ఎక్కడైతే మంచి ఎడ్యుకేషన్ ఇస్తున్నారో అది బెస్ట్ స్కూల్, అంతేగాని ఫీజులు ఎక్కువ ఛార్జ్ చేస్తే బెస్ట్ స్కూల్ కాదు అది.
<chuckles> అవును.
ఓకే, కొంతమంది మైండ్ సెట్లు అట్లా అయిపోయింది, ఈ స్కూల్లో ఎక్కువ ఫీజు అంటే మంచి ఎడ్యుకేషన్ ఉంటుందండి, మిడిల్ క్లాస్ అట్లనే ఆలోచిస్తారు.
అంతే. అంతే. అవును సార్. అవును.
కానీ నేనేమంటున్నానంటే మిడిల్ క్లాస్ అంటే అందరూ అనుకోకండి, కొంతమంది మళ్ళీ ఇది, ఎందుకంటే కొంతమంది పాజిటివ్ కూడా ఆలోచిస్తారు.
కొంతమంది. అవునవును.
సో వీళ్ళు ఏది ఎక్కువ ఫీజు ఛార్జ్ చేస్తే ఆ స్కూల్లో జాయిన్ చేస్తారు పిల్లలని. ఓకే, అంటే ఇక్కడ వీళ్ళ సంపాదనలకేని మ్యాక్సిమం ఇన్కమ్ స్కూల్ ఫీజుకే వెళ్ళిపోతుంది.
ఎళ్ళిపోతుంది.
కానీ లోవర్ మిడిల్ క్లాస్ అట్లా కాదు. అంటే లోవర్ అంటే poor class, Poor class వచ్చేసి గవర్నమెంట్ స్కూల్లో జాయిన్ చేస్తారు.
Poor class. అవును.
అంటే గవర్నమెంట్ స్కూల్లో ఫీజుతోనే అయిపోతుంది పని.
అంతే.
అంతే.
అంటే ఇక్కడ చాలా సేవింగ్ జరిగిపోయింది ఇక్కడ.
అవును, మనం ఖర్చు చేసేది ఏం లేదు.
రైట్. రెండోది, మిడిల్ క్లాస్ వాళ్ళు ఏదైనా రోగం వస్తే పెద్ద హాస్పిటల్కే పోవాలి, తగ్గేదే లే అంటారు.
<laughs>
ఓకే, మంచి పెద్ద హాస్పిటల్కి పోవాలి, హాస్పిటల్కి పోయినా కూడా నీట్గా ఉండాలి, క్లీన్గా ఉండాలి, రూమ్ మంచిగా ఉండాలి, టీవీ ఉండాలి, మంచిగా ఉండాలి అంతా.
అంతే.
హాస్పిటల్కి పోయారా లేదంటే పెళ్ళికి పోతారా, ఏదైనా రెస్టారెంట్కి పోయారా, వెకేషన్కి పోయారా అంటే అట్లా ఫీలింగ్స్ ఉన్నాయి వాళ్ళకి.
<laughs> అవునవును.
మనకి హైజీన్ ఉండాలి, మంచిగా ఉండాలి, అది పోవాలని. సో అక్కడ హాస్పిటల్కి పోతారు అండ్ పోయిన తర్వాత మొత్తం ఏమవుతుంది, పెద్ద పెద్ద బిల్లులు అయిపోతాయి, సేవింగ్లకి మొత్తం పోయింది ఏదైనా రోగం వస్తే.
పోయింది. అవును.
ఓకే, కానీ ఈ పూర్ క్లాస్ వాళ్ళు ఏదైనా రోగం వస్తే మంచిగా ఆధార్ కార్డు పట్టుకొని గవర్నమెంట్ హాస్పిటల్కి పోయి, అది కొన్ని పథకాలు ఉంటాయి అన్నమాట, ఆరోగ్యశ్రీ పథకం రిలేటెడ్, దాని రిలేటెడ్లో ఖర్చులు అయిపోతాయి.
అవును. అయిపోతాయి.
ఎందుకంటే వాళ్ళకి అవన్నీ అవసరం లేదు, అంటే ఈడ కూడా డబ్బు సేవ్ అయింది.
అంతే. సేవ్ అయిపోయింది.
మిడిల్ క్లాస్ వాళ్ళు ఎవ్రీ మంత్ ఎంటర్టైన్మెంట్ కోసం మస్తు కష్టపడతారు, ఖర్చు పెడతారు అనమాట. ఏది సినిమాకి పోతే మంచి సినిమాకి పోవాలి, దాని తర్వాత రెస్టారెంట్కి పోతే మంచి రెస్టారెంట్కి పోవాలి, వెకేషన్స్కి వెళ్ళాలి, ఇవన్నిటికి వెళ్ళాలి.
అవును.
లేదంటే వీళ్ళకి మనశ్శాంతి ఉండదు అనమాట. సో మంచిగా వెళ్ళి ఖర్చు పెట్టేస్తారు, అంటే వాళ్ళకైనా కూడా సేవింగ్ పోయింది.
<chuckles> పోయింది.
వీళ్ళు వెకేషన్కి అనేది ఎక్కడ పోతారు, మంచి చెట్ల కింద పోయి కూర్చొని హ్యాపీగా ఫ్రెండ్స్ ఎంబర్ కొంచెం మంచిగా ఎంజాయ్ చేస్తారు.
<chuckles> మనం వండుకున్నది తిని.
టెంపుల్ మంచిగా వండుకొని మంచి టెంపుల్ దగ్గరనే ఇంకెక్కడైనా వెళ్ళేసి టెంపుల్ పోయి మంచిగా అక్కడైనా ప్రసాదం, అక్కడ ఏదైనా అన్నదానం కార్యక్రమం జరుగుతుంది కదా, అక్కడ నుంచి తినేసి హ్యాపీగా ఫ్యామిలీ హ్యాపీగా పోతారు.
అవునవును.
ఇంకా అది రియల్ ఎంజాయ్మెంట్ అనమాట.
నిజంగా.
ఇక్కడనన్నా రెస్టారెంట్లకు వెళ్తారు, కొన్ని ప్లేసెస్కి వెళ్తారు, ఏమైనా ఎంజాయ్ చేస్తారంటే ఎంజాయ్ చేయరు, ఫోన్లలో ముఖం ఉంటుంది మొత్తం.
అవును. <laughs> అంతే.
వీళ్ళు అట్లా ఉండదు, ఫోన్లో పెద్ద పెద్ద ఉండే కదా వీళ్ళకి, పోయి హ్యాపీగా ఫుల్ ఎంజాయ్ చేస్తారు వీళ్ళు.
అవునవును.
అక్కడ కూడా సేవింగ్ పోయింది.
పోయింది.
నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే వెహికల్. ఈ మిడిల్ క్లాస్ వాళ్ళు చిన్న దాంతోనే అడ్జస్ట్మెంట్ చేసుకోరు, వీళ్ళు స్థాయికి మించి వెహికల్ ఉండాలి. టూ వీలర్ కూడా మంచి బైక్ ఉండాలి, బుల్లెట్ ఉండాలి, పెద్దది ఉండాలి. కార్ పోతే కూడా మంచి కారు ఉండాలి, నాకు తగ్గేదే లేదు. ఓకే, కానీ ఈ lower middle class poor class వాళ్ళు గవర్నమెంట్ ఫెసిలిటీ యూజ్ చేసుకుంటారు, గవర్నమెంట్ బస్సు, మెట్రో అండ్ ఇంకా చిన్న చిన్న యూజ్ చేసుకుంటారు.
అంతే. అంతే.
డబ్బులు అనేది అక్కడ కూడా వీళ్ళు సేవ్ ఇక్కడ పోయింది.
ఆదా అయితే పోయింది.
దాని తర్వాత నెక్స్ట్ ట్యాక్స్లు. పూర్ క్లాస్ వాళ్ళు ట్యాక్సులు కట్టరు. ఎందుకు తెలుసా? అలా డబ్బులు అనేది ఎంతసేపు డబ్బాలల్లో వేసుకుంటుంటారు, లేదంటే ఇంకేదైనా చిట్టీలు కడతారు, చిట్టీలు వేసుకుంటుంటారు.
అవును.
కానీ మిడిల్ క్లాస్ వాళ్ళు ట్యాక్సులు కడతారు. ఓకే, ఎవ్రీ మంత్ ఇన్కమ్ ఏదైతే వస్తుంది కదా, ఆ ఇన్కమ్ ఎవ్రీ ఇయర్ ఏదైతే వస్తుంది కదా, దాంట్లోకి ఇన్కమ్ ట్యాక్స్ కడతారు ఎవ్రీ ఇయర్. ఎందుకు ఇన్కమ్ ట్యాక్స్ కడతానంటే మిడిల్ క్లాస్ వాళ్ళు ఈ మధ్యకాలంలో ఈఎంఐ లైఫ్ జీవిస్తున్నారు. అంటే ఈఎంఐల ఫోను, ఈఎంఐల బైకు, ఈఎంఐల ఫ్రిడ్జ్, ఈఎంఐల టీవీ, ఈఎంఐల పెళ్ళి, ఈఎంఐల వైఫ్, ఈఎంఐల పిల్లలు పోవడం కూడా ఈఎంఐలనే.
<laughs>
సో వీళ్ళు ఈఎంఐల జీవితం ఉంది కాబట్టి ఎక్కడన్నా పోతే వీళ్ళకి లోన్ ఇవ్వాలంటే వీళ్ళు IT returns కట్టాలి.
అంతే.
IT returns కట్టకపోతే లోన్ ఇవ్వరు.
ఇవ్వరు.
సో అందుకోసం వీళ్ళ ఇన్కమ్లకి కొంత శాతం ఏం చేస్తారు, గవర్నమెంట్కి ట్యాక్స్ కడుతున్నారు.
ఇచ్చేస్తారు.
ఎందుకోసం?
ఈఎంఐలకు కావానికే వీళ్ళు ట్యాక్స్ కట్టరు, ఎందుకంటే వీళ్ళు డబ్బాలలో ఉంటాయి కదా, అకౌంట్లలో పైసలు ఉండవు, చిట్టీలలో వేస్తారు కదా.
ఈఎంఐ. ఆ! అవును.
సో అందుకోసం సో వీళ్ళు ట్యాక్స్ కట్టేసి కూడా అక్కడ కూడా పేదవాళ్ళు అవుతారు ఎవరు మనల్ని.
హ్మ్. అవును.
సో ట్యాక్స్ కట్టడం దేశానికి మంచిదే, కట్టాలి కూడా అది బై the way, but చెప్తున్నా డిఫరెన్స్.
మంచిది. <chuckles> అదే. అదే.
నెక్స్ట్ ఇక ఫైనల్గా వచ్చేసి ఏంటంటే వీళ్ళు ఎక్కువ సేవింగ్స్ చేయరు, ఎక్కువ ఇదంతా జర్నీలో మీరు చూసారు కదా ఖర్చులు అనేది ఎక్కువ పెడతారు.
హ్మ్. అవును.
ఇక్కడ పూర్ క్లాస్ అనేది ఎక్కువ సేవ్ చేస్తారు. ఇక్కడ మిడిల్ క్లాస్ వాళ్ళు చిన్న అడ్వాంటేజ్ ఏంటంటే వీళ్ళు కొన్ని సందర్భాల్లో సేవ్ చేసి ఇన్వెస్ట్ చేస్తారు. వీళ్ళకి ఇన్వెస్ట్మెంట్ తెలియదు, పూర్ క్లాస్ వాళ్ళకి ఇన్వెస్ట్మెంట్
తెలవదు. ఆ! ఇంత సేవ్ చేసి గూడా వాళ్ళు అట్లనే ఉండిపోతున్నారు.
ఆ డబ్బాలలో పెట్టుకొని ఉంటున్నారు.
అంతే. అంతే.
కానీ ఎందుకు ఇప్పుడు నేను రాబోయే టైంలో poor class, middle class or rich class అవుతారని ఎందుకు చెప్తున్నా అంటే, రేపటి రోజున ప్రతి గ్రామంలో ఆల్రెడీ వచ్చేసింది మొత్తము ఇండియాలో వరల్డ్ వైడ్ ప్రతి ఒక్కరికి ఇంటర్నెట్ కనెక్షన్ అనేది అందుతుంది, ఇంటర్నెట్ ఫెసిలిటీ దొరుకుతుంది, ప్రతి ఒక్కరికి మొబైల్ ఫోన్ యాక్సెస్ వస్తుంది.
హ్మ్.
మొబైల్ ఫోన్ యాక్సెస్ వస్తే వాళ్ళకు కూడా ఈ నాలెడ్జ్ అందుతుంది. సో ఈ నాలెడ్జ్ అందినప్పుడు ఆ రోజు ఏ రోజైతే రియలైజ్ అయ్యి వాళ్ళకు మ్యూచువల్ ఫండ్ గురించో స్టాక్ మార్కెట్ గురించో ఇన్వెస్ట్మెంట్ గురించో తెలిసిపోయింది అనుకోండి, అప్పుడు వాళ్ళు ఏం చేస్తారు, తీసి వాళ్ళు ఇన్వెస్ట్మెంట్ స్టార్ట్ చేస్తారు.
హ్మ్. అవును. తెలిసిపోయింది. డబ్బాలో ఉన్న డబ్బులన్నీ తీస్తారు. <chuckles>
అండ్ అప్పుడు స్టార్ట్ చేశారనుకోండి ఏమైపోతుంది, వాళ్ళు ప్రోగ్రెస్ అవుతూనే ఉంటారు.
ఎదిగిపోతారు.
అప్పుడు
హ్మ్.
వీళ్ళకి తెలిసి పూర్ క్లాస్ అవుతారు, వాళ్ళకి తెలియక పూర్ క్లాస్లో, కానీ తెలుసుకుంటే స్టేజ్కి తొందరలో వచ్చేస్తున్నారు వాళ్ళు, అప్గ్రేడ్ అవుతున్నారు వాళ్ళు కూడా.
పూర్ క్లాస్ అయితుర్రు. వచ్చేస్తుంది.
అండ్ తొందరగా వాళ్ళు మిడిల్ క్లాస్కు రిచ్ క్లాస్కు షిఫ్ట్ అయిపోతారు.
హ్మ్. హ్మ్.
ఇది చాలా పెద్ద డిఫరెన్స్ ఇది. So అందుకోసమే చాలామంది ఏదైతే మిడిల్ క్లాస్ రిలేటెడ్ ఉన్నారో సో వాళ్ళు మైండ్ సెట్ని కొంచెం చేంజ్ చేసుకోవాలి.
okay.
ఏం చేంజ్ చేసుకోవాలి, ఇంతకుముందు వీడియోలో మనం చెప్పుకున్నాం ఖర్చులు ఎక్కడెక్కడ తగ్గించుకోవాలన్నా కదా, ఆ వీడియో చూడాలి జరా, ఆ వీడియో చూడాలి.
ఆ! ఆ! ఎక్కడ మిస్టేక్స్ జరుగుతున్నాయి మన డబ్బు విషయంలో.
ఆ వీడియో చూసి ఖర్చులు తగ్గించుకొని దాని తర్వాత మనం మ్యూచువల్ ఫండ్ గురించి కూడా ఒక వీడియో మాట్లాడాం, ఎక్కడెక్కడ మనం ఇన్వెస్ట్మెంట్ చేస్తే డబ్బులు ప్రోగ్రెస్ అవుతాయని.
ఓకే. హ్మ్. అవునవును.
ఓకే, ఆ వీడియో చూసి ఇన్వెస్ట్మెంట్ చేయాలి.
హ్మ్.
అంటే ఈ రెండు వీడియోలు చాలా ఇంపార్టెంట్. వీలైతే డిస్క్రిప్షన్లో లింకులు పెట్టేస్తే బాగుంటుంది అట్లా.
Important. Yeah! Yeah! Sir. Okay. తప్పకుండా. Thank you sir. Thank you very much.
Thank you so much.